విశ్రాంత బ్యాంకు ఉద్యోగుల సమస్యల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని bank retirees federation president B V V Kondalarao విమర్శించారు. ప్రకాశం జిల్లా బ్యాంక్ రిటైర్స్ ఫెడరేషన్ ద్వితీయ జనరల్ బాడీ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. విశ్రాంత బ్యాంకు ఉద్యోగులను కేంద్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, అతి తక్కువ పెన్షన్లు ఇస్తూ బ్యాంకు ఉద్యోగులను ఇబ్బందులకు గురిచేస్తుందని కొండలరావు అన్నారు. ఓవైపు విలీనం పేరుతో బ్యాంకులను ప్రైవేటు పరం చేస్తూ ఉద్యోగులను స్వచ్ఛంద విరమణ పేరుతో హక్కులను కాలరాస్తుందని తెలిపారు. బ్యాంక్ రిటైర్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం తమ యూనియన్ పోరాటం చేస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో general secretary A Ellarao, organising secretary Varanasi Krishnamurthy, vice president M S R K Prasad, joint general secretary P Veerareddy, joint general secretary V Jaganmohan Rao, retired general manager Andhra Bank K S P V Ramanamurthy, All India Syndicate Bank retired federation chairman P L Kantharao, Prakasam జిల్లా chairman P Pushparaju, president U V Ratnam, Prakasam జిల్లా general secretary P K Rajeswararao, working president C B Rao, treasurer K V Narayana తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ మహాసభ యొక్క ముఖ్య ఉద్దేశం బ్యాంకు ఉద్యోగస్తులు రిటైర్ అయిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేటువంటిది పంతొమ్మిది వందల తొంభై మూడులో బ్యాంకు ఉద్యోగస్తులకి పెన్షన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి కూడా రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులందరికీ పెన్షన్ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మా ఎంతైతే పెన్షన్ వస్తుందో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అంతే పెన్షన్ రావడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇది దేశంలోనే బ్యాంకు రిటైరీస్ అందరినీ కూడా ఒక సబ్ హ్యూమన్ ట్రీట్మెంట్, అంటే జంతువులకి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ వాళ్ళ ప్రభుత్వాలు ఇవ్వడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. మరి దీన్ని మరి జంతువులుగా కాకుండా మనుషులుగా చూసి కనీస పెన్షన్ అనేటువంటిది ఉండాలి అనేటువంటి నిబంధనతోటి, పెన్షన్ అప్డేషన్ జరగాలి అనేటువంటి నిబంధనతోటి ఇవాళ మేమందరం కూడా దేశంలో ఉన్నటువంటి రిటైరీస్ అందరం ఉన్నాం. అలాగే ఒంగోలు జిల్లాలో ఉన్నటువంటి రిటైరీస్ చాలా ఇటువంటి విషయంలో చాలా ముందున్నారు. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియము చాలా హై రేట్లతోటి, ఎందుకంటే వీళ్ళందరూ కూడా senior citizens, senior citizens health insurance premium చాలా ఎక్కువగా ఉంటుంది. దాని మీద కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే జిఎస్టీ ఇవాళ గవర్నమెంట్ వసూలు చేస్తుంది. కనీసం బ్యాంకు పెన్షనర్స్కి, రిటైరీస్కి ఈ జిఎస్టీ అనేటువంటిది తొలగించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా రిటైరీస్ యొక్క పెన్షన్, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియము బ్యాంకులు మరి దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పనిచేసి బ్యాంకులు పురోభివృద్ధికి పాటుపడినటువంటి ఉద్యోగస్తులకి కనీసం ఆరోగ్య బీమానన్నా సరే బ్యాంకులు కట్టాలని చెప్పేసి ఈ ప్రధానమైనటువంటి డిమాండు మేము పెట్టాం.
ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలన్నీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వారి పే కమిషన్ ద్వారా, అదేవిధంగా పిఆర్సీ పే రివిజన్ కమిటీ ద్వారా రిటైర్ అయిన ప్రతి ఉద్యోగికి పెన్షన్ ఎన్హాన్స్ ఎన్హాన్స్మెంట్ జరుగుతుంది, అంటే పెన్షన్ పెంచబడుతుంది. అదేవిధంగా బ్యాంకుల్లో బైపార్టైట్ సెటిల్మెంట్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఐదు సంవత్సరాలు ఒకసారి వర్కింగ్ ఎంప్లాయీస్కి, ఆఫీసర్స్కి జీతభత్యాలు పెంచుతుంది. కానీ బ్యాంక్ రిటైరీస్ మాత్రం ఆ బైపార్టైట్ సెటిల్మెంటు వర్తించని వర్తించనివ్వట్లేదు. మేము ముఖ్యంగా ఏ కేంద్ర ఐబీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, అదేవిధంగా ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ మేము అడుగుతుంది ఒక్కటే, పెన్షన్ అందరికీ సమానంగా ఉండాలి. కోట్ల మంది భారతదేశంలో ఉన్న పెన్షన్లకి న్యాయం జరిగినప్పుడు బ్యాంక్ నుంచి రిటైర్ అయిన పెన్షన్లకు ఎందుకు న్యాయం జరగట్లేదు? ఈ మీరు ఎందుకు అశ్రద్ధ వహిస్తున్నారు? దాదాపు పంతొమ్మిది వందల తొంభైలో రిటైర్ అయిన ఉద్యోగులు ఏ పెన్షన్ తోటి రిటైర్ అయ్యాడో అదే బేసిక్ పెన్షన్ ఇప్పుడు కొనసాగుతుంది. ముఖ్యంగా మేము ఇటువంటి సమాచారాల ద్వారా భవిష్యత్తులో రాబోయే పోరాటాలు చేసి కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా మాకు పెన్షన్ పెంచాలనే డిమాండ్ని మేము ఈ సమావేశం ముందుంచుతున్నాము. తప్పనిసరిగా జరుగుతుందని, అవుతుందని మేము ఆశిస్తున్నాము.